మాటకి మినుకు మినుకు నీ అంటే సూపుకి. మల్లె మందారాల పువ్వులల్లా నిన్ను ఊగుతా అలా. సిగరంజి నీలి నింగాల పల్లెకి నేను తెచ్చిన నిన్ను పడానికి, నీలి నింగాల పల్లెకి.
రివెంజ్ ఛాలెంజ్ ఎందుకు ఇస్తున్నాము అంటే, నేను మీకు అందరికీ ప్రామిస్ చేసిన A to Z food items challenge ఏదైతే ఉందో, ఆ ఛాలెంజ్లో ఎవరైతే ఓడిపోతారో వాళ్ళకు రివెంజ్ ఛాలెంజ్ ఇస్తామని చెప్పేసి, దాంట్లో వీళ్ళిద్దరు ఓడిపోయారు కాబట్టి వీళ్ళకు రివెంజ్ ఛాలెంజ్ లాగా ఈ ఎస్కేప్ బాక్స్ అయితే తయారు చేసినాం. వీళ్ళకి వచ్చేసి టోటల్గా మేమైతే 1 అవర్ టైం ఇవ్వబోతున్నాం. ఈ 1 అవర్లో వాళ్ళు స్టార్టింగ్లో ఉన్న ఆ కట్టెలు అండ్ ఈ రేకు, అంతేకాకుండా ఈ నవార్ అండ్ ఇక్కడ plywood sheet and wrap cover, లాస్ట్లో మీరు చూసినట్లయితే ఈ పైపులను పగలగొట్టుకొని మొత్తానికి బయటకైతే రావాలి. దీంట్లో నుంచి బయటకు
కొంచెం కిందకి చూపెట్టు. ఇక్కడ, ఇక్కడ బంద్, ఇక్కడ.
అట్లా చూపిరు అట్లా.
ఇక్కడ చూడాలి.
అవి నల్లగా అయితే రా, వీని లెక్క, వీని లెక్క నల్లగా అయితే మళ్ళా మలప నీ లెక్కన. వీని లెక్క ముదిరిపోయినాయి మక్క ముళ్ళు, వీని లెక్క. వీని లెక్క లేతగా ఉండాలి. వీని లెక్క ముదిరిపోయినాయి.
ఈయన ముదిరిపోయింది ఫస్ట్. వీడియో తీస్తే అనేది ముదిరిపోయింది. అదే పోయి అసలు మాకు. అదే పోయి అసలు మాకు.
ఎంత నిరుస్తున్నావు నా కట్టెలు ఆచం. ఇగో మా ముగ్గురు సద్దిబట్టల్లో, ఇద్దరు సద్దిబట్టలు, ముగ్గురు కాదు, ఇద్దరు, ఇద్దరు, ఇద్దరు సద్దిబట్టలు తీసుకొని ఎడిపోతున్నారు. ఇగో, ఇగో, ఇద్దరు.
ముగ్గురు, ముగ్గురు. ముగ్గురు, ముగ్గురు.
అరే, ఆవులు కొడతాడు, ఆవులు కొడితే రా సద్దిబట్టలోడా? ముగ్గురు, ఇగో ఈ బొమ్మడిది, ఈ బొమ్మడిది, ఇద్దరు బొమ్మడిని తీసుకొని ఈరోజు.
నేను కర్రే ఉన్నా జర ఏమనుకో, నేను కర్రే ఉన్నా జర ఏమనుకో.
కర్రే వాడు మా వాడు జర ఏడుకోతున్నావు అంటే.
ఎక్కడ, ఎక్కడ, ముగ్గురా?
ఇక ఏడుకొచ్చినామంటారా, ఇక సప్పుడు చేయకుండా ఇనుండిగా మీరు చెప్పేస్తా నేను. ఈ సద్ది పట్ల మన చేనుల కంటే మంది చేనులలో మక్క బుట్టలు తెంపుకొని తింటే మజానే వేరుంటుంది. మన చేనుల కంటే మంది చేనులలో మక్క బుట్టలు తెంపుకొని తింటే మజానే వేరుంటుంది. మేము దొంగతనం చేయడానికి పోతున్నాం. ఇగో వీడు, ఇగో ఈ సద్దివట్లోడు, ఇగో ఈ సద్దివట్లోడు, ఈ పెద్ద సద్దివట్లోడు.
పెద్ద దొంగ, మామూలు దొంగ అంటున్నాడు.
అందరికన్నా ఊర్లో పెద్ద దొంగ ఈయననే.
పెద్ద దొంగ.
మెల్లగా సపోర్ట్ చేయకుండా, సపోర్ట్ చేయకుండా చేయరా, దొంగతనం చేస్తే అవునా
ఏ సీజన్లో అంటే ఆ సీజన్లో ఆడికంటే ఇటు పోదామంటాడు.
మరి పోవాలి మరి.
వీడియో బంద్, వీడియో బంద్ కరో.
ఇక మా ఇద్దరు సద్ది వడ్లతో ఇగో ఈ చేను ఇప్పుడు దొంగతనం చేసేటిది. నువ్వు ఎట్లా చేస్తాం చూడండి ఇక మీరు. ఏ, తెంపుకోండి బే. ఏ.
ఏ నడ్రా. ఆ ఇద్దరు సద్ది వడ్లోళ్ళు అయితే భయపడ్డారు తెంపనీకి. ఇక నేనైతే మెల్లగా తెంపుతున్నా, ఒక 10-15 దాకా తెంపుకున్నా. ఇంకోటి జాగ్రత్త ఏంటంటే దొంగతనం చేసేటప్పుడు ఆ సోలార్ కాడ కరెంటు షార్ట్ పెడతారు. జర దాన్ని జాగ్రత్త చూసుకుంటూ పోవాలి. ఎందుకంటే ఆ సోలార్ కూడా మనం తాకినామనుకో తీసి ఏడ కొడుతుంది అంటే మన ఇంటికాడ కొడుతుంది, మళ్ళీ తీసుకుపోయేది. జర జాగ్రత్తగా పని చేయాలన్నమాట దొంగతనం చేసేటప్పుడు. ఆ దొంగకు కూడా తెలియదు మనం దొంగతనం చేసేది. అట్లా జర జాగ్రత్తగా చేస్తుండాలి, మొత్తం చుట్టుపక్కల చూసుకుంటా మెల్లగా చేస్తుండాలన్నమాట. ఇంకోటి ఏంటంటే మా బొమ్మడితో నేను పందెం అయితే కాసిన, నువ్వు నాలుగు బుట్టలు మక్క బుట్టలు తెంపుకరారా, నీకు లీటర్ థమ్స్అప్ తాగుతానని చెప్పిన వానికి. వాడైతే అగో కోపంతో నేను తీసుకురా అంటే ఇలా ఆడుతున్నాడు. వీడైతే చిలక నవ్వు వీందైతే. కా మక్క బుట్టలు అయితే తెంపుకున్నాం, జర కాల్వనికే తోవాలిగా, కాల్చుకొని తినాలిగా. అది అట్లా ఎవ్వరు దొరకొద్దు అన్నట్టు జర మేము గుట్టలెక్కి పోతున్నాం అనమాట. ఈ గుట్ట తెలుసుగా మీ అందరికీ, శిలువ గుట్ట అనమాట ఇది. జర మెల్లగా పోవాలన్నమాట మనం. ఇక మా ఇద్దరు బొమ్మలు కదా పని చెప్పేసిన. ఇక మా ఓనికి కట్టెలు తెమ్మన్నా, వానికి కూడా కట్టెలు తీసుకుంటాం.
అన్ని తీసుకోరా కట్టెలు, అన్ని తీసుకో, అవన్నీ తీసుకో, అన్ని తీసుకో. నీ నవ్వుతావు నీ గింజల మొడ్డ, నవ్వుతావు నీ గింజల మొడ్డ.
ఇక మా కాలాపాషాడైతే తిండికి తిప్పన్న పనికి బస్వన్న అన్నట్టు పని చేయడు వాడు. వాడు తెలంగియుడు, వాడు మా చిన్న బొమ్మడిది, చింతలేని బొమ్మడిది అనమాట వాడు. ఇక నెక్స్ట్ చూడండి మీరు. ఇక మా కాలాపాషాడు కవర్లకి తీసి పులుసు వేయడం స్టార్ట్ చేసిర్రు ఇక.
కాలేవా?
వీడియో బంద్ కరో భయ్యా.
ఈ సద్ది వడ్లు ఏం రా నువ్వు, నీ సద్ది వడ్ల కులాసుంది.
ముదిరిపోయినాయి, ముదిరిపోయినాయి.
ముదిరిపోయినాయా? నీ లెక్కన? వీని లెక్క ముదిరిపోయినాయి మక్క బుట్టలు, వీని లెక్క. వీని లెక్క లేతగా ఉండాలి. వీని లెక్క ముదిరిపోయినాయి.
ఈయన ముదిరిపోయింది ఫస్ట్. వీడియో తీస్తే ముదిరిపోయింది.
సోడిగాళ్ళు మక్క బుట్టలు తెచ్చిర్రు, అన్ని తెచ్చిర్రు, కానీ పుల్ల డబ్బా ఎవరు తెస్తారా?
నువ్వు.
ఆ?
బండి పోతాం.
ఇస్తా బండి.
మళ్ళా.
పుల్ల డబ్బే లేదు.
తింటున్నా ఫ్రెండ్స్.
ఇట్లా ఇట్లా మా బొమ్మలు కరెక్ట్ చేసిండు. ఇట్లా ఇట్లా చేయాలి ఇట్లా. కానీ కానీ ఎంతసేపు రా అయ్యా.
ఇగో ఇది నీకు లేవు కానీ దీనికి ఉన్నాయి చూడు.
యా.
ఇగో ఇది నీకు లేవు కానీ దీనికి ఉన్నాయి చూడు.
అవును. అసలు కాదు.
ఇక వీడు ఏదైనా పని స్టార్ట్ చేసిండు అనుకో, ఆ పని అస్సలు సక్సెస్ కాదు, అది మొత్తం ఫెయిల్ అవుతుంది. వీడు పని మొదలు పెడితే అంతే ఉంటుంది ఆ కథ కార్ఖానా మొత్తం.
వాడి పని తిన్నాడు. బాలు, బాలు తిన్నాడు, తింటున్నాడు. అగో. పచ్చి పచ్చి చంపుతున్నాడు. ఉప్పల్ బాలు. ఇలా ఇవి పెట్టేసారా, పెట్టేసి మంచిగా జమాయించి పెట్టు.
नहीं नहीं, ऐसा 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 करके लगा दे, ऐसा ना लगा दे। परेशानी లేవు రా, కనబడా లేవు. ఏ నల్లబాలు.
కాలా పాషా ఇక్కడ. కాలా బాబు.
<laughs>
तो भाई लकड़ियाँ होना जी।
ये लकड़ा नहीं होते क्या हो? पूरा नक्कोदार रे भाई। అన్ని సడావులు ఆడు.
मुस्लिम।
जल्दी ले रहे हैं, लकड़ियाँ तोड़ ले।
ऊपर उसके ऊपर नहीं डालना।
उसके ऊपर ही डालना जी।
नहीं डालना, దాని మీద ఎందుకు వేస్తావు ఇటు బాడుకోవు? అరే అరే.
ये तुम्हें क्या
నాకు ఏం తెలియదు, చేయండి మీరు. ఏం తెలియదు, చేయండి.
ये तुम्हें क्या
నాకు ఏం తెలియదు, చేయండి మీరు. ఏం తెలియదు, చేయండి.
మక్క బుట్టలు లేత దెంపక ముదిరి తెంపి
ముదిరిపోయినాయి.
ఏయ్, ఏం పెడుతున్నారు?
అయినా తీరు ముదిరిపోయినాయి అవి, అవి.
ముదిరిపోయినాయి.
అదే పోయి అసలు నాకు.
దేంతో నిలుస్తున్నారు ఆ కట్టెలు ఆచం? అవి నల్లగా అయితే నాకు వీని లెక్క నల్లగా అయితే మళ్ళా మళ్ళీ ఏదైనా మంచి పని చేస్తే చెడగొట్టుడు ఒకడు ఉంటాడు. ఇగో వాడు వీడే మా దాంట్లో వేస్ట్ గాడు. వాడు మంచిగా పెడితే వీడు వచ్చి గెలికిస్తున్నాడు. ఈ మేషగాడిని కూసగాడి చెడగొట్టిందంట. వానంతలో వాడు మంచి పని చేస్తున్నాడు, దాన్ని వచ్చి గెలికి నా పోవాడికి.
అవి కర్రెగా అయినాయి. ఒకసారి ఇక్కడ చూపెట్టు.
అక్కడ చూపెట్టు.
అయ్యో, ఇక్కడ చూపించిన కనిపిస్తలేదు రా, నల్లగా అయినాయి. చప్పరేసిన కొడుకు అవి కాకన్నాడు అన్నాడు. అరే అరే, అవులే అవులా అనున్నా, అరే గది ముడతావు అవులా సర్కారీ.
అదేంటి?
హ్యాపీ.
ఇదేంటి ఫ్రెండ్స్?
సర్కారీ.
లేరా నాకు?
లేబటే.
అబ్బా, అరే జబర్దస్త్ భాయ్.
उसका से निकाल रहा हूँ, अभी काले हो जो।
మంచిగా కావరా మరి, దొంగతనం చేసిన మంచిగా కావా?
రివెంజ్ ఛాలెంజ్ ఎందుకు ఇస్తున్నాము అంటే, నేను మీకు అందరికీ ప్రామిస్ చేసిన A to Z food items challenge ఏదైతే ఉందో, ఆ ఛాలెంజ్లో ఎవరైతే ఓడిపోతారో వాళ్ళకు రివెంజ్ ఛాలెంజ్ ఇస్తామని చెప్పేసి, దాంట్లో వీళ్ళిద్దరు ఓడిపోయారు కాబట్టి వీళ్ళకు రివెంజ్ ఛాలెంజ్ లాగా ఈ ఎస్కేప్ బాక్స్ అయితే తయారు చేసినాం. వీళ్ళకి వచ్చేసి టోటల్గా మేమైతే 1 అవర్ టైం ఇవ్వబోతున్నాం. ఈ 1 అవర్లో వాళ్ళు స్టార్టింగ్లో ఉన్న ఆ కట్టెలు అండ్ ఈ రేకు, అంతేకాకుండా ఈ నవార్ అండ్ ఇక్కడ plywood sheet and wrap cover, లాస్ట్లో మీరు చూసినట్లయితే ఈ పైపులను పగలగొట్టుకొని మొత్తానికి బయటకైతే రావాలి. దీంట్లో నుంచి బయటకు
కొంచెం కిందకి చూపెట్టు.
మక్క బుట్టలు అయితే అయిపోయినాయి. మా వాడైతే బయటికి తీస్తున్నాడు. ఇక మా వాడైతే నలుగురు చప్పుడు చప్పరిస్తున్నాడు. ఇక పాట పాడుకుంటూ.
ఏ మాయ పిల్లగా.
అగో, పాట పాడుకుంటా. అగో. తీసేరు బయట, అన్ని బయట తీ, మెల్లది. రెండు చేతితో తీరా, చల్లగా ఉంటాయి ఇక. అట్లా. ఇది కాలేదురా, అవులా.
అది కాదు, కాదు, అయిపోయింది.
అయితే అయితే ఇంగ్లాండ్ మీద ఎయ్.
ఏ మాయే, ఏ మాయే, ఏ మాయే పిల్లగా, ఎట్లా ఏ పిల్లగా, ఎటేటో చూస్తున్నావు?
అయినా, అయినా తీ.
దగ్గర పోతున్నావు.
ఇది తీసాను, ఇది.
అటన్నావు ఓయ్. ఓ.
ఊపరా కొంచెం, మంట పెట్టు కొంచెం. ఆ? చలో, తలిగిద్దామా? తలిగిద్దామారా? ఆడ తలిగిస్తున్నాడు, ఆడ తలిగిస్తున్నాడు. తలిగిస్తాం ఇక. ఏం పాట పెడతాడేమో అవులాగాడు మా వాడు. చలో, తలిగిద్దాం, తీసుకో ఇంకేం. ఏ నడరా, లేవురా, లేవురా, రే, ఏ, కోయినూరుగా.
మక్కలు కాదు.
ఏ, లేవు బే, లేవు. చూడగా లేవు. ఎవరు ఉంటారు బే, ఇవన్నీ, ఇవన్నీ ఎవరు ఉంటారు బే? తప్పది.
एक लग गया तुम्हें घर पे।
చెప్పు.
మక్క బుట్టలు కాల్చుకొని దాన్ని.
దాన్ని.
ఉన్నాయి. ఇదిగో.
కావాలనా? కావాలంటారా?
రమన్.
రండి.
సిలోబుట్ట ఎంటకున్నాం.
ఇది సర్ది పడ్డది కదా. ఇది కార్యం.
అరే. మాటకి మినుకు మినుకు నీ అంటే సూపుకి. మల్లె మందారాల పువ్వులల్లా నిన్ను ఊగుతా అలా. సిగరంజి నీలి నింగాల పల్లెకి నేను తెచ్చిన నిన్ను పడానికి, నీలి నింగాల పల్లెకి.
ఇక మక్క బుట్టలు కాల్చుకొని తిన్నాము, ఇంటికైతే తోవ పడుతున్నాము. చలో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Okay, right.